వీడేంట్రా గెటప్పే మార్చేశాడు?
Hi, I am doctor Tanmukha Talma.
What?
I am doctor Tanmukha Talma.
Doctor Tanmukha Telma, rascal. Intermediate ఇరవై సార్లు తప్పినందుకు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు సన్మానం కూడా చేశారు. నీకు డాక్టర్ పట్టా ఎవరు ఇచ్చారు?
ఇట్టు గట్టిగా అరవబాకండి. ఒరిజినల్ గెటప్లో తిరిగితే కొత్త ఆడపిల్ల కూడా ఓ లుత్తు వేయడం లేదు, ఓ నవ్వు నవ్వడం లేదు, కనీసం పట్టించుకోవడం లేదు. అందుకే ఈ గెటప్ వేట.
ఆహా,
ఎక్స్క్యూజ్ మీ,
ఏంట్రా అది?
పేజర్
అబ్బో, వీడి ఫేస్ కి రేజర్కే దిక్కులేదు, పేజర్ ఒకటి.
please please.
Okay okay. ఏంట్రా మెసేజ్?
డాక్టర్ తన్ముఖ తర్మ వెంటనే వచ్చి నన్ను కేజీ హాస్పిటల్లో కలుసుకో. నర్సు విత్తర్ రాణి.
పేజర్లో తెలుగు మెసేజ్ ఏది?
అవును, జగదాంబా సెంటర్లో ముప్పై రూపాయలకు మూడు అమ్ముతుంటేను ఆడపిల్లల్ని లైన్లో పెట్టొచ్చని కొనుక్కున్నాను.
Hello, Gowdada speaking. Hi, how are you? Fine, thank you. Yeah yeah, I'm very busy. Oh, <laughs> I will call you later. We will meet tomorrow. Okay, bye.
Pager పెట్టుకున్నందుకే నన్ను తిట్టారే. వాణ్ణి చూడండి రా, సెల్యులార్ గెటప్, చేతి కింద setup.
Hi, hello,
Hi,
Hi
she is Rosie.
hi.
hello,
Please your keep distance.
What name you told?
Rosie.
I see. మరి ఇది ఓసియా?
No cellular.
Cellular?
Yeah, any doubt?
No. What is the telephone number of police headquarters?
వంద.
Yeah yeah.
This is radio, నా సెల్యులార్. ఒక పని పోయింది బాబు,
ఓ పనే పోయింది బాబు, ఓ పనే పోయింది బాబు.
Please Rosie, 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 please.
బాబు.
ఓ
ప్లీజ్ మేడం, ఈ లెటర్ ఫ్రీగా తీసుకోండి, బాగా చదవండి, ప్రేమించండి, ప్రేమించబడండి, మిస్ కాకండి madam. Please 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 madam, మంచి తరుణం మించింది దొరకదు. ఆలస్యం అమృతం విషయం. నేను ప్రేమిస్తున్నాను, ప్రేమించుకుందాం రా. Hello, I love you, please please
ఎవడ్రా వాడు మన ఏరియాకి వచ్చి లవ్ లెటర్ ఇస్తున్నాడు?
ఏయ్, మీరు నా జాయింట్లో ఓడగొట్టారు కదా, నేను వాడి జాయింట్లో ఓడగొడతా చూడండి.
రే
ప్లీజ్ ప్లీజ్ మేడం, ఈ లెటర్ తీసుకోండి. నేను ప్రేమిస్తా.
ఏంట్రా పిచ్చి పిచ్చి వేషాలు ఇస్తున్నావు? అసలు ఏ ఏరియా అనేది ఎలకల పగిలిపోతాయి.
చిలకలు కూడా
పోరా పో.
పోనీ మీరేనే తీసుకోండి అమ్మా, నేను ప్రేమిస్తున్నాను, ప్రేమించుకుందాం.
అసలు ఈ ఏరియాలోనే కనపడదని చెప్పానా?
ఆంటీ మీరేనా నన్ను ప్రేమించండి.
అమ్మాయిలు కనపడితే చాలు వేదవులు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తుంటారు.
చాలా thanks అండి.
No mention,
మీలాంటి వాళ్ళు ఉండబట్టే మాలాంటి వాళ్ళం బస్ స్టాప్ లో నిల్చోగలుగుతున్నాం.
It's all right. ఈ ఏరియాలో ఎవరికైనా లవ్ లెటర్ ఇస్తే మేమే ఇవ్వాలి, ఏరియా ఫీలింగ్తో మీరు తీసుకోవాలి. Yeah, I love you, you love me. నేను ప్రేమిస్తున్నాను, ప్రేమించుకుందాంరా, పెళ్లి చేసుకుందాం.
ఏదో నర్సయ్య, నీ హల్వా దయ వల్ల నేను మా ఆవిడ శుభ్రంగా కాపురం చేసుకుంటున్నాం.
ఏడు తొకారా, రోజు చూస్తున్నాను టంగమనారు కొట్టేసరికి అల్లవా అట్టుపోతున్నావు, ఏంటి కథ?
స్కూల్లో బెల్లు కొట్టుకునేవాడు హల్వా గురించి నీకేం తెలుసు? నీకు పెళ్ళైందా?
లేదు.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు, గంట కొట్టుకెళ్ళు.
హల్వా
హల్వా గురించి తెలిసిన చెప్తున్నాడు. అయ్ బాబోయ్, ఎంత పని చేసావు వెంకటేష్ పిల్ల, నా మల్లెపూలు హల్వా నేరపాలు చేసి నా సంసారాన్ని దెబ్బతీస్తావా?
ఇచ్చేవనే కింద హల్వాకి మల్లెపూలకి సంసారం కనెక్షన్.
అయ్యో, హల్వాకి మల్లెపూలకి సంసారానికి సంబంధం తెలీదా అమాయకుడా? అందుకే నువ్వు చకచకా పాసే మాస్టర్ అయ్యావు, నేను టకటకా తప్పి ఒక ఆడ మాస్టర్కి మొగుండయ్యాను.
తుక్కరాం తొక్క లేచిపోద్ది, చెప్పేదేదో సరిగ్గా చెప్పాడు.
ఈ మల్లెపూలు చల్లితే చచ్చిన పాము కూడా బుస్సుమని లేచి ఆడపాము కోసం పరిగెడుతుంది. ఈ హల్వా తింటే జిల్ జిల్మని ఉత్సాహం పెరిగి ఉద్రేకంగా మారి ఉప్పెనలా పొంగిపోతుంది. కావాలంటే ఇది మీ ఆవిడకి తినిపించు.
ఈ హల్వా తింటే ఉత్సాహం పెరుగుద్దని ఎవరు చెప్పారా?
కాట్మాండ్ ప్రొఫెసర్ జిల్వా చెప్పాడు. ఇది తింటే ఉత్సాహమే ఉత్సాహం, ప్రోత్సాహమే.
బామా, అందరూ చెరువు కాడ చేపలు కడిగితే మనోళ్ళంటే చేపలు కడుగుతున్నారు.
ఆ మాత్రం తెలివి నీకుంటే మీ ఆవిడ ఎప్పుడో నెలదప్ప.
చేపలు కడగగానే నెల తప్పేస్తారేటే?
చేపలు కడగటం కాదురా పిచ్చి సన్నాసి, హల్వా మల్లెపూల మహత్యం. నువ్వు కూడా మీ ఆవిడని చాప మీద కూర్చోబెట్టి హల్వా తినిపించి మల్లెపూలు తలలో పెట్టి చూడు, మూడు నెలలు తిరగకుండానే వాంతులు చేసుకుంటా.
హల్వానా?
కాదురా సత్యనాడ, ఇది.
ఓ
అయినా ఇంతే.
చాప మల్లెపూలు హల్వా, చాప మల్లెపూలు హల్వా.
ఒరే నాగన్న, చాలా చిత్రంగా ఉంది. ఎంత పెందలాడే ఊరు జనమంతా నిద్రపోయారు, కారణమేందిరా?
హల్వా మహత్యం.